Welcome to my YouTube channel Ramesh online. ఏపీలో మారిన జిల్లాల స్వరూపం, కొత్త జిల్లాలు, వాటి పరిధిలోని వాటి నియోజకవర్గాలు మరియు మండలాల జాబితా ఇదే. ఆ జిల్లాల్లో మార్పులు లేవు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలో కొత్తగా పోలవరం, మార్కాపురం, మదనపల్లి అనే 3 జిల్లాలు. రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా, మార్కాపురం, మదనపల్లితో కలిపి 3 కొత్త జిల్లాలు. మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సు. మండపేట నియోజకవర్గం తూర్పులోకి, అద్దంకి, కందుకూరు ప్రకాశంలోకి విలీనం. ఇక వాసవి పెనుగొండ మండలం, ఆదోని మండలం పునర్వ్యవస్థీకరణ, కొత్తగా పెద్ద హరివాణం మండలం ఏర్పాటు. కొన్ని మండలాలు వేరువేరు డివిజన్లలోకి ముఖ్యమంత్రితో ఉపసంఘం భేటీ. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సవరించిన ఈ ఫైలుకు చంద్రబాబు ఓకే. ఆ ఫైలుకు నేడు ఆన్లైన్లో మంత్రుల ఆమోదం. ఆ వెంటనే ప్రాథమిక గెజిట్ నోటిఫికేషన్లు. అభ్యంతరాలకు నెల రోజులు గడువు ఉంటుంది. ఇప్పుడు ఆ కొత్త జిల్లాలు, వాటి డివిజన్లు, వాటి స్వరూపాన్ని గురించి మనం తెలుసుకుందాం. ప్రస్తుతం రాష్ట్రంలో 26 జిల్లాలు, 77 రెవెన్యూ డివిజన్లు, 679 మండలాలు ఉన్నాయి. కొత్త జిల్లాలు, కొత్త డివిజన్లు, మండలాల రాకతో ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 29 జిల్లాలు, 82 రెవెన్యూ డివిజన్లు, 680 మండలాలు అవుతాయి. కొత్తగా వచ్చినటువంటి ఆ మండలాలతో కలిపి మొత్తం 680 మండలాలు అవుతాయి. ఇక కొత్తగా వచ్చినటువంటి ఆ 5 రెవెన్యూ డివిజన్లు చూసినట్లయితే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న 77 రెవెన్యూ డివిజన్లకు తోడుగా మరో 5 రెవెన్యూ డివిజన్లు కలవనున్నాయి. అవి నక్కపల్లి, అద్దంకి, పీలేరు, మడకశిర, బనగానపల్లి రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేయాలని ఉపసంఘం ప్రతిపాదించింది. వాస్తవానికి మొదట 4 డివిజన్లకే సిఫార్సు చేసింది మంత్రివర్గ ఉపసంఘం. అయితే ముఖ్యమంత్రితో మంగళవారం సమావేశమైనప్పుడు కొత్తగా బనగానపల్లి నియోజకవర్గాన్ని కేంద్రాన్ని కూడా రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అయితే ఆదోని మండలాన్ని విభజించి కర్నూలు జిల్లాలోని ఆదోని మండలాన్ని పునర్వ్యవస్థీకరించి కొత్తగా పెద్ద హరివాణం మండలాన్ని ఏర్పాటు చేయాలన్న ఉపసంఘం సిఫార్సును సీఎం ఆమోదించారు. దీంతో రాష్ట్రంలో మొత్తం మండలాల సంఖ్య 679 నుంచి 680కు చేరింది. ఇక ఉపసంఘం చేసిన సిఫార్సులు ఇవే. ఆ వివరాలు చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లాలోని నందిగాం మండలాన్ని పలాస డివిజన్ నుంచి టెక్కలి డివిజన్కు మార్చాలి. దీంతో టెక్కలి నియోజకవర్గం అంతా ఒకే డివిజన్ పరిధిలో ఉంటుంది. పాయకరావుపేట, యలమంచిలి అసెంబ్లీ నియోజకవర్గాలు మండలాలను కొత్తగా ఏర్పాటు చేసే నక్కపల్లి డివిజన్లో కలపాలి. నర్సీపట్నం డివిజన్లో ఉన్న వడ్డాది, మాడుగుల, చీడికాడ మండలాలను అనకాపల్లి డివిజన్లోకి తీసుకురావాలి. దీనివల్ల మాడుగుల నియోజకవర్గం అంతా ఒకే డివిజన్లో ఉంటుంది. కాకినాడ జిల్లా సామర్లకోట మండలాన్ని పెద్దాపురం డివిజన్కు మార్చాలి. అప్పుడు పెద్దాపురం నియోజకవర్గం అంతా ఒకే డివిజన్ పరిధిలోకి వస్తుంది.
రాయవరం, మండపేట, కపిలేశ్వరం మండలాలతో కూడిన మండపేట అసెంబ్లీ నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం డివిజన్లో కలపాలి. అంటే నియోజకవర్గం మొత్తాన్ని తూర్పుగోదావరిలో కలుపుతారన్నమాట. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా 6 అసెంబ్లీ స్థానాలకే పరిమితమవుతుంది. తూర్పుగోదావరి జిల్లాలోని నియోజకవర్గాల సంఖ్య 8కి చేరుతుంది. అయితే ఇప్పుడు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ మండలం పేరు వాసవి పెనుగొండగా మార్చాలి. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు అద్దంకి డివిజన్ను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. ప్రస్తుతం బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న అద్దంకి నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో విలీనం చేయాలి. సీఎం చంద్రబాబు హామీ మేరకు నెల్లూరు జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని కూడా తిరిగి ప్రకాశం జిల్లాలోకి తీసుకురావాలి. నెల్లూరు జిల్లాలో ఉన్న కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలను గూడూరు డివిజన్లోకి కలపాలి. ప్రస్తుతం ఈ డివిజను తిరుపతి జిల్లాలో ఉంది. పలమనేరు డివిజన్లో ఉన్న బంగారుపాళ్యం మండలాన్ని చిత్తూరు డివిజన్లో కలపాలి. దీంతో పూతలపట్టు నియోజకవర్గం అంతా ఒకే డివిజన్లో ఉంటుంది. పలమనేరు డివిజన్లో ఉన్న చౌడేపల్లి, పుంగనూరు మండలాలు మదనపల్లి డివిజన్లో కలపాలి. కడప జిల్లా ఒంటిమిట్ట మండలాన్ని రాజంపేట డివిజన్లో కలపాలి. దీంతో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలోని మండలాలన్నీ ఒకే డివిజన్లోకి వస్తాయి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి డివిజన్లో ఉన్న ఆమడుగూరు మండలాన్ని పుట్టపర్తి డివిజన్లో విలీనం చేయాలి. ఇదే జిల్లా గోరంట్ల మండలాన్ని పుట్టపర్తి డివిజన్ నుంచి తిరిగి పెనుగొండ డివిజన్లో కలపాలి. డోను, నంద్యాల డివిజన్లో ఉన్న మండలాలను విడదీసి కొత్తగా బనగానపల్లి రెవెన్యూ డివిజన్ను ఏర్పాటు చేయాలి. ఇందులో అవుకు, బనగానపల్లె, కోవెలకుంట్ల, సంజామల, కొలిమిగుండ్ల మండలాలు ఉంటాయి. బనగానపల్లె నియోజకవర్గానికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి తెలిసిందే. ఇక 29వ జిల్లాగా కొత్తగా పోలవరం జిల్లా. ఈ జిల్లాకు సంబంధించి ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న రంపచోడవరం, చింతూరు రెవెన్యూ డివిజన్లతో రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాను కొత్తగా ఏర్పాటు చేయాలని ఉపసంఘం ప్రతిపాదించింది. దీంతో మొత్తం 11 మండలాలు, అంటే రంపచోడవరం డివిజన్లోని 7 మండలాలు, అంటే రంపచోడవరం, దేవీపట్నం, వైరామవరం, అడ్డతీగల, గంగవరం, మారేడుపల్లి, రాజవొమ్మంగి అనే 7 మండలాలు, చింతూరు డివిజన్లోని 4 మండలాలు, అంటే ఎటపాక, చింతూరు, కూనవరం, వరరామచంద్రాపురం అనే 4 మండలాలు, మొత్తం 11 మండలాలు ఉంటాయి. నిజానికి ముంపు మండలాలతో తొలుత పోలవరం ప్రత్యేక అథారిటీని ఏర్పాటు చేయాలని ఉపసంఘం భావించినా సీఎం వద్దన్నారు. ముంపు మండలాల అభివృద్ధికి కొత్త జిల్లా ఏర్పాటు చేస్తామని లోగడ ఆయన అరకులో టీడీపీ నిర్వహించిన సభలో హామీ ఇచ్చారు. ఆ మేరకే జిల్లాను ఏర్పాటు చేద్దామని సూచించారు. దీంతో రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాను ఏర్పాటు చేయాలని ఉపసంఘం సిఫార్సు చేసింది. పోలవరం నియోజకవర్గం దీని పరిధిలో లేకున్నా జిల్లాకు పోలవరం పేరు పెట్టడం గమనార్హం.
ఇంకా మదనపల్లి జిల్లా గురించి చూసినట్లయితే మదనపల్లి, తంబళ్ళపల్లి, పుంగనూరు, పీలేరు అసెంబ్లీ నియోజకవర్గాలు 19 మండలాలతో 27వ జిల్లాగా దీన్ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. దీనిలో మదనపల్లి డివిజన్లోని 11 మండలాలు మదనపల్లి, నిమ్మపల్లి, రామసముద్రం, తంబళ్ళపల్లి, పెదమన్యం, ములకల చెరువు, కురుబలకోట, పెద్ద తిప్ప సముద్రం, బి కొత్తపేట, చౌడేపల్లి, పుంగనూరు. ఈ కొత్తగా ఏర్పడే పీలేరు డివిజన్లోని 8 మండలాలు సదుం, సోమల, పీలేరు, గుర్రంకొండ, కలకడ, కంబంవారిపల్లి, కలికిరి, వాల్మీకిపురం మొదలైన ఈ 8 మండలాలు ఉంటాయి. ఇక మార్కాపురం జిల్లాగా చూసినట్లయితే ప్రకాశం జిల్లాలోని 4 అసెంబ్లీ నియోజకవర్గాలు మార్కాపురం, కనిగిరి రెవెన్యూ డివిజన్లు 21 మండలాలతో ప్రత్యేక మార్కాపురం జిల్లా ఏర్పాటు చేయాలన్న ఉపసంఘం సిఫార్సును ముఖ్యమంత్రి ఆమోదించారు. ఇది 28వ జిల్లా. ఇందులో మార్కాపురం డివిజన్లోని 9 మండలాలు అంటే ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, త్రిపురాంతకం, దోర్నాల, పెదారవీడు, తర్లుపాడు, మార్కాపురం, పొదిలి, కొనకనమిట్ల. అదేవిధంగా కనిగిరి డివిజన్లోని 12 మండలాలు అంటే హనుమంతునిపాడు, వెలుగొండల, కనిగిరి, పెద్దచెరులోపల్లి, చంద్రశేఖరపురం అంటే సిఎస్పురం, పామూరు, గిద్దలూరు, బేస్తవారిపేట, రాచర్ల, కొమరోలు, కంబం, అర్ధవీడు ఈ విధంగా ఉంటాయి మార్కాపురం జిల్లాలో. ఇక 9 జిల్లాల్లో అయితే ఎటువంటి మార్పులు లేవు. అవి ఇక్కడ చూసినట్లయితే జిల్లాల పునర్వ్యవస్థీకరణలో కొత్త డివిజన్ల, కొత్త మండలాలు ఏర్పాటు, జిల్లా ప్రధాన కేంద్రాల మార్పుపై ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నుంచి మంత్రివర్గ ఉపసంఘానికి అనేక విన్నపాలు వచ్చాయి. అందులో అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి రాజంపేటకు, పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రాన్ని భీమవరం నుంచి నరసాపురానికి మార్చాలన్న సూచనలు కూడా ఉన్నాయి. అయితే ముఖ్యమంత్రి ఈ అంశాల జోలికి ఇప్పుడు వెళ్ళొద్దని, అవసరాన్ని బట్టి తర్వాత పరిశీలిద్దామని సూచించడంతో ఉపసంఘం ఆ ప్రతిపాదనలు చేయలేదని తెలిసింది. దీంతో జిల్లా డివిజన్ కేంద్రాల మార్పుపై ఊహాగానాలకు, నేతల వెనతులకు చెక్ పడినట్లయింది. దీంతో విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, అనంతపురం జిల్లాల్లో ఎటువంటి మార్పు చేర్పులను అయితే మంత్రివర్గ ఉపసంఘం ప్రతిపాదించలేదు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల నైతిక స్వరూపం, వాటి నియోజకవర్గాలు, మండలాలు అయితే మార్పులు చేర్పులు కలిపి మొత్తం 29 మండలాలకు చేరి.